మీ ఇంట్లో గోడలు ఇలా పాడవడానికి కారణం మీకు తెలుసా? ఇది ఒక ఇంటి కథ కాదు, ఇది మీ ఇంట్లో కూడా నడుస్తున్న కథ. ఇప్పటి వరకు నేను 3000 హౌసెస్కి పెయింటింగ్ వర్క్ చేశాను. 4000 డిజైన్స్ ఓన్గా క్రియేటివ్గా చేశాను. సోషల్ మీడియాలో 1 బిలియన్ పీపుల్ నా వీడియోస్ చూస్తున్నారు. నా 20 ఏళ్ల అనుభవంతో చెప్తున్నాను, ఇలా చేయండి. ఇది ప్రమోషన్ వీడియో కాదు, మీ ఇంటి ఆరోగ్యం కోసం చేసిన ఆపరేషన్. గోడలపై చెమ్మ వస్తే పెయింటర్ మీద నెట్టేస్తాం, టాపీ మేస్త్రి మీద నెట్టేస్తాం, ఉప్పు నీరని నెట్టేస్తాం. కానీ నిజం చెప్పాలంటే తప్పు మనదే. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ ఇంటి ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఇంటికి పెయింటింగ్ చేసి 20 సంవత్సరాలు అయింది. మొన్నొచ్చిన వరదల్లో 20 రోజులు గోడలు నీళ్ళల్లోనే ఉన్నాయి. నీళ్లు వెళ్ళిపోయిన తర్వాత బయటకి గోడలు డ్రై అయినట్టు కనిపించాయి. కానీ లోపల తేమ అలాగే ఉండిపోయింది. సంవత్సరం తరువాత గోడలపై బబుల్స్, పెచ్చులు ఊడిపోవడం, పెయింట్ పీలికలుగా లెగిసిపోవడం, గోడల్లో సగం ప్రాణం పోయింది. ఇంటి లోపల దుర్వాసన, ఇంకా బ్యాక్టీరియా. ఇది ఒక ఇంటి సమస్య కాదు, ఇది ప్రతి ఇంట్లో నెమ్మదిగా జరిగే డ్యామేజ్. ఈ పేద కుటుంబం కోరిక చాలా చిన్నది. వాసన లేకుండా ఉండాలి, గోడలు మళ్ళీ పాడవకూడదు, పిల్లలు హెల్తీగా ఉండాలి, ఇల్లు కొన్ని సంవత్సరాలు స్థిరంగా ఉండాలి. ఆర్థికంగా ఇబ్బందుల వల్ల పెయింటింగ్ చేయించలేని పరిస్థితి. ఈ విషయం ఆమె నాతో పంచుకున్నప్పుడు అందరూ ఇదే సమస్యతో ఉన్నారని చూశాను. నాకు తెలిసిన సొల్యూషన్ మీతో పంచుకోవాలనిపించింది. ఇప్పుడు అందరికీ చెమ్మ సమస్యలు ఇంట్లో ఉన్నాయి. సరైన పరిష్కారం చెప్పే వీడియో యూట్యూబ్లో లేదు. వీళ్ళకి కాంట్రాక్ట్ తీసుకొని చేద్దామంటే నాకు సమయం ఇవ్వరు. అందుకే ఈ వర్క్ వాళ్ళకి ఫ్రీగా చేసిస్తూ మీ ఇంటిని కాపాడదామని ఈ సంవత్సరం నేను నిశ్చయించుకున్నాను. అందుకే ఫ్రీగా ఆ చిన్న కుటుంబానికి నా వర్క్ గిఫ్ట్గా ఇచ్చాను. 2026లో ఇలాంటి సమస్యతో బాధపడుతున్న అందరి కోరిక తీర్చాలనేదే నా ప్రయత్నం. వీడియో చివరి వరకు చూడండి. అందరి ఇల్లు బాగుండాలి, అందులో మీరుండాలి. ఇదే నా చిన్న ప్రయత్నం. అందుకే ఈ రీపెయింటింగ్ వర్క్ ఫ్రీగా చేయాలని డిసైడ్ అయ్యాను. ఇది పెయింటింగ్ కాదు, ఇది ఇంటి ఆరోగ్యాన్ని రీస్టోర్ చేసే ప్రాసెస్. చెమ్మ వస్తే అందరూ చేసే పెద్ద తప్పు పెయింటర్ సరిగ్గా చేయలేదు, మేస్త్రి మిస్టేక్ అంటారు. కానీ నిజం ఏంటంటే బాత్రూంలో కిటికీలు ఉండవు. ఇంట్లో కిటికీలు మూసే ఉంటాయి. తలుపులు రోజుకి గంట కూడా తెరవరు. మీ ఇంటి చుట్టూతా హౌసెస్ ఉంటాయి, వెంటిలేషన్ ఉండదు. కిచెన్లో కిటికీ మూసే ఉంటుంది. ఇంట్లో ఉన్న బాత్రూమ్ వాసన నిదానంగా పీల్చుకుంటారు. తేమ ఉండడం వల్ల గాల్లో బ్యాక్టీరియా ఇన్హేల్ చేస్తూ ఉంటారు. వాటర్ ప్రూఫింగ్ చేయించరు. ఇంటి బయట చిన్న క్రాక్స్ పట్టించుకోరు. డాబా పైన స్లాబ్ మీద ఎయిర్ క్రాక్స్ రిపేర్ చేయరు. ఇలా ఉంటే మీ house construction 10 years construction quality పడిపోతుంది. ఇంత జరుగుతున్న మౌనంగా అన్నీ మర్చిపోయి పనికి వెళ్ళిపోతారు. ఇలా చేస్తే తేమ బయటికి వెళ్ళే దారి ఉండదు. ఆ తేమే గోడల్లోకి వెళ్తుంది, నెమ్మదిగా ఇంటిని చంపుతుంది. మీ ఆరోగ్యం ఎంత ముఖ్యమో మీ ఇంటి ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. ఈ విషయం దగ్గర నేను ఆగాను. మొదటిసారి ఈ ఇంటికి వెళ్ళినప్పుడు గోడలు కొన ఊపిరితో గాలి పీల్చుకుంటున్నాయి. నాకు చాలా బాధ అనిపించింది. మీరు చేసే చిన్న పొరపాట్ల వల్లే కొన్ని రోజులకి బిగ్ డ్యామేజ్ మీకు గిఫ్ట్గా వస్తుంది. ఇంటికి తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. నాదొక చిన్న సలహా మీకోసం. పెయింటర్ కష్టాన్ని గౌరవించి వాళ్లకు సమయం ఇవ్వాలి. వాళ్ళు అడిగిన డబ్బు చెల్లించాలి. అదే సమయంలో పెయింటర్ కూడా కస్టమర్ నమ్మకాన్ని చూపించాలి. మోసం చేయకుండా నిజాయితీగా పనిచేయాలి. ఇలా ఇద్దరు గౌరవంతో నమ్మకంతో ఉంటే మీ ఇల్లు అందంగా మారుతుంది, మీరు సంతోషంగా ఉంటారు. ఇప్పుడు 20 సంవత్సరాల వాల్ డ్యామేజ్ని, గోడల్లో ఉన్న చెమ్మని తొలగించాలంటే ఏం చేయాలి?
మొదటి రోజు టాపీ మేస్త్రిని పిలిపించాను. డ్యామేజ్ అయిన ప్లాస్టరింగ్ చెక్కించాను. లోపల గదులు, సందులు, బయట ఎలివేషన్ మొత్తం ఇలా నీట్గా డ్యామేజ్ వాల్స్ పూర్తిగా రిమూవ్ చేయాలి. పూర్తిగా చెక్కడానికి 2 డేస్ పట్టింది. డ్యామేజ్ అయిన గోడలను పూర్తిగా రిమూవ్ చేయకపోతే జరిగే నష్టాలు చూద్దాం ఇప్పుడు. పాత చెమ్మ లోపలే ఉండిపోయి కొత్త పనిని పాడు చేస్తుంది. రెండవది, కొత్త ప్లాస్టర్ పుట్టి సరిగ్గా అంటుకోదు. మూడవది, కొద్ది రోజుల్లోనే క్రాక్స్ వస్తాయి. నాలుగవది, పెయింట్ బబుల్స్ పెచ్చులు ఊడిపోతాయి. ఐదవది, డ్యాంప్ ప్రూఫ్ వేసిన ఫలితం ఉండదు. ఆరవది, గోడ లోపల ఫంగస్, బ్యాక్టీరియా పెరుగుతాయి. ఏడవది, లోపల గదుల్లో దుర్వాసన కొనసాగుతుంది. ఎనిమిదవది, మళ్ళీ మళ్ళీ రిపేర్ చేయించాల్సి వచ్చి ఖర్చు పెరుగుతుంది. తొమ్మిదవది, గోడల బలం తగ్గి స్ట్రక్చర్ వీక్ అవుతుంది. 1-2 ఏళ్లలోనే మళ్ళీ అదే సమస్య రిపీట్ అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే డ్యామేజ్ పూర్తిగా చెక్కకుండా చేసిన పని పైకి మాత్రమే అందంగా ఉంటుంది. పూర్తిగా రిమూవ్ చేసి చేసిన repair long time safety and quality work అవుతుంది. మూడవ రోజు గోడలు చెక్కిన ప్రతి చోట సిమెంట్ ప్లాస్టింగ్ చేయించాను. ఇంటి లోపల గదుల్లో, ఇంటి బయట, ఇంకా సందులో కూడా ప్లాస్టింగ్ చేయించాను. లోపల ప్లాస్టింగ్ మొత్తం చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో. ప్లాస్టింగ్ చేయకపోతే జరిగే నష్టాలు: మొదటిది, గోడలపై పుట్టి పెయింట్ సరిగ్గా అంటుకోదు. రెండవది, చెమ్మ మళ్ళీ త్వరగా లోపలికి వస్తుంది. మూడవది, కొద్ది రోజుల్లోనే క్రాక్స్ కనిపిస్తాయి. నాలుగవది, పెయింట్ బబుల్స్ పెచ్చులు ఊడిపోతుంది. ఐదవది, లోపల గదుల్లో దుర్వాసన తగ్గదు. ఆరవది, బ్యాక్టీరియా ఫంగస్ మళ్ళీ ఫామ్ అవుతాయి. ఏడవది, గోడలు లెవెలింగ్ లేక ఫినిషింగ్ రాదు. ఎనిమిదవది, డ్యాంప్ ప్రూఫ్ ప్రైమర్ చేసినా పూర్తిగా ఫలితం రాదు. 1-2 ఏళ్లలోనే మళ్ళీ రీపెయింటింగ్ అవసరం వస్తుంది. సింపుల్గా ప్లాస్టింగ్ లేకుండా పని షార్ట్ కట్గా రిపేర్ చేయడం లాంటిది. పూర్తిగా ప్లాస్టింగ్ చేసిన పని లాంగ్ లైఫ్ ఉంటుంది, గోడలు స్ట్రాంగ్గా ఉంటాయి. నాలుగో రోజు డ్రైయింగ్ టైం. గోడలు డ్రై అవ్వడానికి టైం ఇచ్చాను. ఎందుకంటే పెయింటింగ్ చేయాలంటే ముందు గోడలు పొడిగా ఉండాలి. గోడలు చెక్ చేశాను, ఇంకా డ్రై అవ్వలేదు. 4 డేస్ వెయిట్ చేశాను, ఇంకా గోడలు ఆరలేదు. క్రిస్మస్ దగ్గరికి వస్తుంది, ఈ కుటుంబం త్వరగా చేయమని రిక్వెస్ట్ చేశారు. 30% వాల్స్ ఇంకా డ్రై అవ్వాలి, కానీ వర్క్ స్టార్ట్ చేశాను. ఇలాంటి వర్క్ చేసేటప్పుడు సమయం చూసుకొని వాల్ రిపేర్ వర్క్ చేయండి. చెమ్మ ఆరిన తర్వాతే పెయింటింగ్ వర్క్ స్టార్ట్ చేయాలి. రిపేర్ సమయంలో ఇంకా పెయింటింగ్ సమయంలో కూడా ఆరకారక పెయింటింగ్ వర్క్ చేస్తేనే వర్క్ క్వాలిటీగా ఉంటుంది. ఇది సమయంతో కూడుకున్న పని. గోడలు పూర్తిగా డ్రై అవ్వక ముందే పని చేస్తే జరిగే నష్టాలు: మొదటిది, గోడల్లో ఉన్న తేమ బయటకు రాకుండా లోపలే లాక్ అవుతుంది. రెండవది, కొద్ది రోజుల్లోనే పెయింట్ పై బబుల్స్ వస్తాయి. మూడవది, పెయింట్ పెచ్చులుగా ఊడిపోతుంది. నాలుగవది, చెమ్మ మళ్ళీ మళ్ళీ బయటకు వస్తుంది. ఐదవది, లోపల గదుల్లో దుర్వాసన పెరుగుతుంది. ఆరవది, గోడల్లో బ్యాక్టీరియా ఫంగస్ పెరుగుతాయి. ఏడవది, పెయింట్ లైఫ్ 50% కంటే ఎక్కువ తగ్గిపోతుంది. ఎనిమిదవది, డ్యాంప్ ప్రూఫ్ చేసిన ఫలితం రాదు. తొమ్మిదవది, మళ్ళీ రిపేర్ చేయాల్సి వచ్చి డబ్బు టైము రెండు వృధా. పదవది, ఇంటి ఆరోగ్యం నెమ్మదిగా డ్యామేజ్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, డ్రైయింగ్ టైం ఇవ్వకుండా చేసిన పెయింటింగ్ సమస్యను కప్పిపుచ్చడం మాత్రమే. సరైన డ్రైయింగ్ టైం ఇచ్చినప్పుడే శాశ్వత పరిష్కారం ఉంటుంది. కస్టమర్స్ నష్టపోకుండా ఇది గమనించాలి.
ఐదవ రోజు damp proofing. Damp proof primer తీసుకున్నాను. 10 years guarantee product ఇది. దీన్ని పర్ఫెక్ట్గా అప్లై చేయాలి. అప్పుడే ఇంట్లో నీరు లోపలికి రాకుండా ఈ ప్రొటెక్టివ్ లేయర్ ఆపుతుంది. కొత్తగా ప్లాస్టింగ్ చేసిన వాల్స్కి పుట్టితో పెయింటింగ్ చేయాలంటే ప్రాసెస్ ఇదే. 5 ఇంచ్ బ్రష్తో చిక్కగా గోడలు మొత్తం సింగిల్ కోటింగ్ వేశాను. ఇంటి బయట కూడా సింగిల్ కోటింగ్ వేశాను. కొత్తగా కట్టిన ఇంటికి కూడా ఇదే ప్రాసెస్. ఈ పెయింట్ డ్రై అవ్వడానికి 15 అవర్స్ టైం ఇచ్చాను. డ్యాంప్ ప్రూఫ్ ప్రైమర్ వాడడం వల్ల లాభాలేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది, గోడల్లోకి నీరు వెళ్లకుండా అడ్డుకుంటుంది. రెండవది, చెమ్మ డాంప్నెస్ మళ్ళీ రాకుండా చేస్తుంది. మూడవది, పెయింట్ బబుల్స్ పెచ్చులు ఊడిపోవడం ఆపుతుంది. నాలుగవది, గోడల లైఫ్ పెరుగుతుంది 10 ఏళ్ల వరకు. ఐదవది, పెయింట్ బాగా అంటుకునేలా చేస్తుంది. ఆరవది, లోపల దుర్వాసన బ్యాక్టీరియా తగ్గుతాయి. ఏడవది, వరదలు వర్షాల తర్వాత బెస్ట్ ప్రొటెక్షన్. ఎనిమిదవది, రీపెయింటింగ్ తరచూ అవసరం ఉండదు. సింపుల్ గా చెప్పాలంటే డ్యాంప్ ప్రూఫ్ ప్రైమర్ లేకుండా పెయింట్ తాత్కాలిక సొల్యూషన్ మాత్రమే. డ్యాంప్ ప్రూఫ్ ప్రైమర్ తో paint long time quality work. Damp proof materials ఇతర కంపెనీస్ లో ఇంకా మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. Berger, Nippon, Nerolac, Opus. Budget okay అనుకుంటే వీటిని ట్రై చేయండి. ఆరవ రోజు wall putty work. Damp proof వేసిన గోడలు డ్రై అయ్యాయి. ఇప్పుడు బిర్లా వైట్ వాల్కేర్ పుట్టి కలుపుకొని సింగిల్ కోటింగ్ అప్లై చేశాను. ముందు ఇంటి బయట పుట్టి స్టార్ట్ చేశాను. ఎలివేషన్ హౌస్ కి ముఖం లాగా, అందుకే ఫ్రంట్ ఫేస్ అందంగా కనబడాలని వాల్ మొత్తం పుట్టి అప్లై చేశాను. బిర్లా వాల్కేర్ పుట్టి మంచి పుట్టి ప్రొడక్ట్. నా అనుభవంలో ఇది బెస్ట్. అందుకే దీంతో ఈ ఇంటి పెయింటింగ్ క్వాలిటీ పెరగడానికి పర్ఫెక్ట్ గా ప్లాన్ చేశాను. ఒక పక్క నా శిష్యుడు శ్రీను బ్లేడ్ తో పుట్టితో ఆడుకుంటున్నాడు. మరో పక్క రాజు ఫాస్ట్ గా గోడలకి పైన పుట్టి పెడుతున్నాడు. వాళ్ళతో కలిసి పని చేస్తుంటే చాలా సరదాగా ఉంది. పని అందరూ చేస్తారు, కానీ అందంగా కొందరే చేస్తారు. వీళ్ళిద్దరి వరకు చూస్తుంటే నాకు అలాగే అనిపించింది. ఇంటి వరకు ఎక్కడ దాకా వచ్చింది అని ఒక పక్క చెకింగ్ జరుగుతుంది. 2 గంటల్లో 2 గదులు సింగిల్ కోటింగ్ కంప్లీట్ అయింది. ఎక్కడ కంప్లైంట్స్ రాకుండా మంచి ఫినిషింగ్ తీసుకొని వచ్చాను. ఏడవ రోజు, ఈ రోజు సెకండ్ కోటింగ్ పుట్టి అప్లై చేస్తున్నాను. ఈ రోజు వర్క్ మిగతా స్టూడెంట్స్ అయిన డేవిడ్ ఇంకా రాజా ఫైనల్ ఫినిషింగ్ ఇస్తూ సెకండ్ కోటింగ్ పుట్టి అప్లై చేస్తున్నారు. ఇద్దరు చాలా బాగా వర్క్ చేస్తున్నారు. 3 గంటల్లో లోపల బయట పుట్టితో మంచి ఫినిషింగ్ తీసుకొచ్చారు. వర్క్ మధ్యలో ఫినిషింగ్ చూస్తుంటే మనసుకి నిదానంగా ఆనందం కలుగుతుంది. సెకండ్ కోటింగ్ ఆరడానికి 15 అవర్స్ టైం ఇచ్చాను. వాల్ పుట్టి పెట్టడం వల్ల లాభాలేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది, గోడలు స్మూత్ అండ్ లెవెల్ గా మారతాయి. రెండవది, పెయింట్ బాగా అంటుకుంటుంది. మూడవది, పెయింట్ లైఫ్ పెరుగుతుంది. నాలుగవది, చిన్న క్రాక్స్ హోల్స్ కవర్ అవుతాయి. ఐదవది, కలర్ యూనిఫామ్ గా కనిపిస్తుంది. ఆరవది, చెమ్మ ప్రభావం కొంతవరకు తగ్గుతుంది. ఏడవది, గోడలకు ప్రీమియం ఫినిషింగ్ వస్తుంది. ఎనిమిదవది, పెయింట్ ఖర్చు కొంచెం తగ్గుతుంది. సింపుల్ గా చెప్పాలంటే పుట్టి లేకుండా పెయింట్ షార్ట్ టైం సొల్యూషన్, పుట్టితో పెయింట్ లాంగ్ టైం క్వాలిటీ. ఎనిమిదవ రోజు గోడలు పూర్తిగా ఆరిపోయాయి. ఈ రోజు వర్క్ శాండింగ్ అండ్ ప్రైమరింగ్. పని మధ్యలో కొంత సమయం నా స్టూడెంట్స్ కి వర్క్ లో కొన్ని లోపాలు సరిచేసి కొన్ని ఐడియాస్ ఇచ్చాను. చక్కగా నేర్చుకున్నారు.
చూడండి, ఒక పెయింటర్ పనితనం ఎక్కడ కనబడిద్ది అంటే కార్నర్స్ చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. మొత్తం కింద నుంచి పై దాకా ఒకటే స్కేల్ లాగా ఉంది. ఎవరైతే కార్నర్లు పుట్టి పెట్టకుండా అలాగ వదిలేసి రౌండ్ రౌండ్గా ఖర్చులు ఖర్చులుగా చేస్తారో వాళ్ళ పనితనం అక్కడే తెలిసిపోద్ది. చాలా బాగా చేసావు రాజు, నీట్గా పెట్టావు. అది
కలిసి టిఫిన్ చేసాం. ఇలా నా ఫాలోవర్స్తో వర్క్ చేస్తూ కలిసి తింటుంటే అదొక ఆనందం.
క్రియేటివిటీ పెరగాలంటే ఏం చేయాలి?
స్వేచ్ఛగా ఉండడం అని చెప్పినంత తేలిక కాదు.
ఒక పక్క లేట్ అవ్వకుండా బాయ్స్ రప్ప రప్ప పేపర్ కొడుతున్నారు. మరో పక్క నేను లైటింగ్తో ఫినిషింగ్ చెక్ చేస్తున్నాను.
రైట్గా పై పైన రౌండ్ తిప్పు, అది.
పెయింటింగ్ వర్క్లో papering work most important work.
Painting వర్క్లో అతి ముఖ్యమైన భాగం పేపరింగ్. పేపరింగ్ కరెక్ట్గా చేసుకుంటే లైఫ్ టైం కూడా వాల్స్ మొత్తం కేక్ ముక్కలా ఉంటాయి.
ఫినిషింగ్ సరిగ్గా రాకపోతే పెయింటింగ్ తర్వాత ఏమీ చేయలేరు. ఇక్కడే పెయింటర్స్ సీరియస్ గా వర్క్ చేయాలి. ఒక పక్క రాజు, మరో పక్క డేవిడ్, ఇంకో పక్క శ్రీను. అన్న దగ్గర మాట పడకూడదని పర్ఫెక్ట్ గా హార్డ్ వర్క్ చేసి ఈ ఇల్లు మొత్తం మంచి ఫినిషింగ్ తీసుకొచ్చారు. ఇలా పెయింటర్ కరెక్ట్ గా పనిచేస్తే మీ వాల్యూ ఖచ్చితంగా అందరూ గుర్తిస్తారు. వీళ్ళ పని చూసినప్పుడు నాకు ఇలాగే అనిపించింది. లోపల బయట మొత్తం వాల్స్ కి శాండింగ్ వర్క్ పూర్తయింది. ప్రైమర్ అప్లై చేసే ముందు రూమ్స్ క్లీన్ గా ఉండాలి. ఇప్పుడు ఎక్స్టీరియర్ ప్రైమర్ 4 లీటర్స్ తీసుకున్నాను. చిక్కగా కలుపుకొని వాల్స్ మొత్తం సింగిల్ కోటింగ్ వేశాను. ఇంటి లోపల ఇంకా బయట బ్రష్ తో వేస్తే చార్లు వస్తాయని 950 ఏషియన్ ఇంటీరియర్ రోలర్ తో వేశాను. 2 గంటల్లో లోపల బయట కంప్లీట్ గా ఫినిషింగ్ తో సింగిల్ కోటింగ్ వేశాను. 9వ రోజు పెయింటింగ్. ఈ రోజు పెయింటింగ్ మంచి ఫినిషింగ్ రావాలని రోలర్ నేను పట్టుకున్నాను. ఈ వర్క్ కోసం నేను ట్రాక్టర్ ఎమల్షన్ షైన్ 14 లీటర్స్ తీసుకున్నాను. 4 లీటర్స్ సీలింగ్ కి ఇంకా వాల్స్ కి 10 లీటర్స్. ఈ క్వాలిటీ కంటే తక్కువ పెయింట్ వేసినా అనవసరం. వాషబుల్ పెయింట్స్ కావాలంటే లగ్జరీ ఎమల్షన్ పెయింట్స్ కి వెళ్ళండి. వర్క్ ప్రాపర్ గా చేస్తే తక్కువ క్వాలిటీ పెయింట్స్ ఎక్కువ రోజులు వస్తాయి. ప్రాపర్ వర్క్ లేనప్పుడు లగ్జరీ పెయింట్స్ వేసిన ఫలితం ఉండదు, అవునా కాదా? సీలింగ్ కి కబోర్డ్స్ కి సింగిల్ కోటింగ్ పెయింట్ అప్లై చేశాను. దీని కలర్ కోడ్ వచ్చి 9645. ఇది చాలా పీస్ఫుల్ కలర్. మీ బెడ్రూమ్ లో ట్రై చేయండి. ఒక పక్క రాజా, మరో పక్క నేను సింగిల్ కోటింగ్ పెయింట్ కంప్లీట్ చేశాము. గోడల మీద రోలర్ తో పెయింట్ వేస్తుంటే కేక్ ముక్కలాగా ఫినిషింగ్ వస్తుంది. చెమ్మ గోడలు మాయమయ్యాయి. పెయింట్ తో మంచి ఫినిషింగ్ వచ్చింది. గదులు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూడండి ఎలా ఉందో. 10వ రోజు సెకండ్ కోటింగ్ పెయింట్. ముందు సందులో ప్లాస్టింగ్ చేసిన వాల్స్ కి బిర్లా వైట్ సిమెంట్ అప్లై చేశాను. ఈ కోటింగ్ కొంచెం చిక్కగా వేసుకోవాలి. మధ్యాహ్నానికి డ్రై అవుతుంది. 2 కోట్స్ పెయింట్ వేస్తాను దీని మీద. ఈ అవుట్ సైడ్ పెయింటింగ్ చేయడానికి 4 ఇయర్స్ వారంటీ గల ఏషియన్ పెయింట్స్ ఏసీ షైన్ తీసుకున్నాను. దీని కోడ్ నెంబర్ వచ్చేసి 8419. బడ్జెట్ లో రీజనబుల్ గా మధ్యతరగతి కుటుంబానికి ఇది పర్ఫెక్ట్ మ్యాచ్. పెయింట్ చిక్కగా కలుపుకొని రోలర్ తో రాజా ఎక్స్టీరియర్ వాళ్ళ మీద సింగిల్ కోటింగ్ వేస్తున్నాడు. మరో పక్క నేను సింగిల్ కోటింగ్ బాగా ఆరిపోయిన గోడలకు ఇంటీరియర్ రెండో కోటింగ్ మంచి ఫినిషింగ్ తీసుకొచ్చాను. పనిలో ఎక్కడ తేడా రాకుండా పై ఎత్తులు, కిందెత్తులు, కబోర్డ్స్, సీలింగ్స్ నీట్ గా వచ్చేలాగా పెయింటింగ్ తో మంచి ఫినిషింగ్ తీసుకొచ్చాను. వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూడండి ఎలా కనబడుతుందో. డోర్స్ కోసం ఇనామిల్ ఆయిల్ పెయింట్ తీసుకున్నాను 8266. డోర్స్ శాండింగ్ చేసి క్లీన్ చేశాక క్లాత్ రోలర్ తో కోటింగ్ చిక్కగా వేస్తే ఫినిషింగ్ నీట్ గా వస్తుంది. అలాగే బయట సిమెంట్ రేకులకి వైట్ కలర్ చిక్కగా వేసి ఐరన్ పైప్స్ కి ఇనామిల్ పెయింట్ వేయించి మంచి ఫినిషింగ్ తీసుకొచ్చాను. ఈ పెయింట్ వేసిన తర్వాత చెమ్మ వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళినట్టుంది, కనబడుట లేదు. అవుట్ సైడ్ ఇన్సైడ్ ఫినిషింగ్ చూడండి అదిరిపోయింది. 20 సంవత్సరాలు కొనూపిరితో జీవిస్తున్న ఈ ఇంటికి నేను నా కళతో తీసుకొచ్చిన కొత్త జీవం. ఇంతకు ముందు గోడలు చాలా దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు చూడండి అదే చోట గోడ ఎంత అందంగా కనబడుతుందో. చెమ్మ ఏ ఒక్క దగ్గర కూడా మళ్ళీ రాకుండా గట్టిగా ప్లాన్ చేశాను. గతంలో ఈ ఇల్లు ఇలా ఉంది, ఇప్పుడు ఇలా ఉంది. గతంలో ఇంటి లోపల ఇలా ఉండేది.
రీపెయింటింగ్ తర్వాత ఇలా మారింది. చూడండి, పెయింటింగ్ చేసిన తర్వాత ఇల్లు ఎంత అందంగా తయారైందో. ఇలాగా క్వాలిటీగా 10 సంవత్సరాలు స్టాండర్డ్గా రెడీ చేశాను. 5 సంవత్సరాలకు ఒకసారి పెయింటింగ్ మార్చుకుంటే సరిపోతుంది. మిగతా వర్క్ మొత్తం పర్ఫెక్ట్. వాళ్ళ నమ్మకం వల్ల ఒక పాత ఇల్లు మళ్ళీ జీవం పొందింది. ఎవరు కెమెరా ముందు రాలేదు, ఎవరు పేరు అడగలేదు, ఎవరు గుర్తింపు కోరలేదు. ఇదే నిజమైన ప్రేమ.
Thank you Creative Hacks Rahim అన్న.
నేను మీతో ఒక విషయం స్పష్టంగా చెప్తాను. ఇక్కడ నేను ఒక రూపాయి కూడా ఆశించడం లేదు. ఎంత ఇస్తే అంత పని చేస్తాననే లెక్క కూడా లేదు. కానీ ఒక విషయం మాత్రం నిజం, మీ ప్రేమ ఎంతగా బయటపడుతుందో అంతగా ఈ సేవ ముందుకు వెళుతుంది. ఈ వీడియో ద్వారా ఎంత సహకారం వస్తుందో అంతమందికి ఒక గోడకు రంగు పడుతుంది, ఒక ఇంటికి ఊపిరి వస్తుంది, ఒక మనసుకు ఆశ వస్తుంది. ఇది నేను చేసిన పని కాదు, ఇది మనం కలిసి చేసిన పని. ఈ సేవ కోసం నేను నా డబ్బు, నా స్కిల్స్, 10 రోజుల సమయం, నా ప్రయాస, ఇంకా నా అనుభవంతో పనిచేస్తున్నాను. ఈ సేవ ఆగదు, కానీ మీ ప్రేమే దారి చూపిస్తుంది. ఇప్పుడు మీకు ఒక సందేహం రావచ్చు, అసలు మీ ఇంటికి ఎలాంటి రంగులు వేస్తే బాగుంటుంది అని. మంచి కలర్ కోడ్స్ మీకోసం ఫ్రీగా ఇస్తున్నాను, ఇవి ట్రై చేయండి. లివింగ్ రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో, కిచెన్లో ఇండియన్ హౌసెస్కి 2026లో ట్రెండింగ్ కలర్స్ ఇవే. మీకు ఇంకా ఎక్స్టీరియర్ కలర్ కాంబినేషన్ సర్వీస్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కు వాట్సాప్ చేయండి. ప్రతి ఇమేజ్ 3 టైప్స్ ఆఫ్ కలర్ కాంబినేషన్లో క్రియేట్ చేసి మీ బిల్డింగ్కి సెట్ అయ్యే పర్ఫెక్ట్ కలర్స్ మీకు ఇస్తాను. ప్రతి ఇమేజ్కి 5-6 కలర్ కోడ్స్ ఇస్తాను. 4 రోజులు సమయం పడుతుంది ఎడిటింగ్ చేసి మీకు పంపించడానికి. ఆలోచనకి నచ్చే రంగులు ఎంచుకోవడం వల్ల ఇంటి అందం, డబ్బు, సమయం అన్ని నష్టం జరుగుతుంది. ఇలా మీరు బాధపడకూడదని నేను ఈ ఆన్లైన్ సర్వీస్ స్టార్ట్ చేశాను.
పెయింటింగ్ వరకు ఓ పెయింటర్కి ఇచ్చాము. అతను తక్కువగా వస్తున్నాడని చెప్పి, తక్కువ చేస్తాను అన్నాడని చెప్పి ఇచ్చాము. సో అతను ఇలా చేశాడండి, మాకేం నచ్చలేదు, డల్ అయిపోయింది మొత్తం. ఎవరు అడిగినా కానీ అంతా డల్ పెయింట్ వేశారు, డల్ పెయింట్ వేశారు, లైట్ అయిపోయింది, డల్ అయిపోయింది అని అంటున్నారు. నా సజెషన్ ఏంటంటే, తక్కువకి వస్తుంది కదా అని చెప్పి, తక్కువ చేస్తున్నారు అని చెప్పి ఎవరో ఇచ్చి మీ డబ్బులు అనవసరంగా వేస్ట్ చేసుకోవద్దు. ఎవరి దగ్గర మీరు మోసపోవద్దు. ఎక్కువైనా సరే మీకు నచ్చి చూసి ఇలాంటి వాళ్ళకి ఇవ్వండి, సూపర్గా చేస్తారు, మీకు సాటిస్ఫై అవుద్ది. ఒక రూపాయి పోయినా పర్వాలేదు, దాని వరకు మీకు సాటిస్ఫై అవుద్ది, నలుగురు మెచ్చుకుంటారు. ఇల్లు ఒకసారి కట్టుకుంటామండి, పెద్ద పెద్దగా కట్టలేము. ఇది గుర్తుపెట్టుకోండి అందరూ.
తక్కువ ధరకే మీ బాధ్యతకు అందుబాటులో. ఆలోచనకి నచ్చే రంగులు కాదు, ఇంటికి సూట్ అయ్యే రంగులు ఎంచుకోవడం ముఖ్యం. మా క్రియేటివిటీతో మీ ఇంటి అందాన్ని పెంచాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. Texture designs, 3D spray painting wall designs, mural designs, ఇంకా all types of variety creative designs మీకోసం అందుబాటులో. All type of creative works చేస్తాను విజయవాడలో ఎక్కడైనా సరే. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఇప్పుడు ఆ గదుల్లో దుర్వాసన లేదు, బ్యాక్టీరియా లేదు, గోడలు ప్రీమియం లుక్. ఒక చిన్న రేకుల షెడ్ ఇల్లు ఇప్పుడు క్లాస్ గా రిచ్ గా కనిపిస్తుంది. ఆ కుటుంబం కెమెరా ముందు రాలేకపోయింది, కానీ నా పనికి నేనే సాక్షిని. ఫైనల్ గా నేను మీతో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, చెమ్మ కనిపించినప్పుడు తర్వాత చూద్దాంలే అని అంటే మీ ఇల్లు మిమ్మల్ని మోసం చేస్తుంది. సరైన ప్రాసెస్, సరైన టైము, సరైన క్వాలిటీ పాటిస్తే మీ ఇల్లు 10 ఇయర్స్ స్టాండ్ అవుతుంది. ఈ వీడియో మీ ఇంటిని కాపాడితే అదే నాకు నిజమైన సక్సెస్. మీ ఇల్లు 10 ఇయర్స్ స్టాండ్ అవుతుంది. ఇన్ని విషయాలు చెప్పిన తర్వాత కూడా మీ ఇంట్లో ఉన్న చెమ్మను ఎలా రిపేర్ చేయాలో తెలియకపోతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. విజయవాడలో ఎక్కడైనా సరే ఎన్ని సంవత్సరాల పాత ఇంటికైనా నేను వచ్చి సర్వీస్ ఇస్తాను. నమ్మకం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. మీ ఇంటిలాగా కాదు, నా ఇంటిలాగా చేస్తాను. ఇది కొంత సమయం ఇంకా ఖర్చుతో కూడుకున్న పని. చెమ్మ వస్తే చెదపురుగులు, చెక్కలు పాడవడం, ఫర్నిచర్కి అదనపు ఖర్చు, ఇంట్లో దుర్వాసన, బ్యాక్టీరియా, అలాగే శ్వాసకోశ సమస్యలు అన్నీ కలిపి ఒకే సమస్యగా ఉంటాయి. అంటే చెమ్మను కంట్రోల్ చేస్తే ఇవన్నీ దూరం అవుతాయి. ఇంటి ఆరోగ్యము, కస్టమర్ సంతోషము చక్కగా చూసుకోవడమే పెయింటర్గా నా బాధ్యత. నేను మీ రహీం. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.